ములుగు జిల్లాలో ఎన్కౌంటర్ అయిన మావోయిస్టుల మృతదేహాలను అర్ధరాత్రి ఏటూరు నాగారం సామాజిక ఆసుపత్రి మార్చురీకి తరలించారు. ఇవాళ వైద్యుల పర్యవేక్షణలో పోస్టుమార్టం నిర్వహించి అనంతరం మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. మరోవైపు తప్పించుకుపోయిన మావోయిస్టుల కోసం పోలీసు బృందాలు అటవీ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా High Alert ప్రకటించిన అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు.
ములుగు జిల్లాలో జరిగిన భారీ ఎన్కౌంటర్ రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. ఆదివారం తెల్లవారుజామున ఏటూరు నాగారం మండలం చెల్పాక అటవీ ప్రాంతం తుపాకీ మూతలతో దద్దరిల్లింది. పచ్చని అటవీ ప్రాంతం నెత్తురోడింది. మావోయిస్టులకు కూంబింగ్ దళాలకు మధ్య జరిగిన కాల్పుల్లో 7 మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో 6 పురుషులు, ఒక మహిళ ఉన్నారు. మృతి చెందిన 7 మావోయిస్టుల్లో ఇల్లందు నర్సంపేట ఏరియా కమిటీ కార్యదర్శి, రాష్ట్ర కమిటీ సభ్యుడు కుర్సం మంగు అలియాస్ భద్రు అలియాస్ పాపన్న, జిల్లా కమిటీ సభ్యుడు ఏగోలపు మల్లయ్య అలియాస్ కోటి, ఏరియా కమిటీ సభ్యులు జమున కరుణాకర్గా పోలీసులు గుర్తించారు. మిగిలిన ముగ్గురిని ఇంకా గుర్తించాల్సి ఉంది. కుర్సం మంగు అలియాస్ భద్రుపై 20 లక్షల రివార్డు ఉన్నట్లు జిల్లా ఎస్పీ శబరీష్ తెలిపారు. పూలకొమ్మ అటవీ ప్రాంతంలో కూంబింగ్ చేస్తున్న గ్రౌండ్స్ బలగాలపై మావోయిస్టులు దాడి చేయడంతో ఆత్మరక్షణ నిమిత్తం కాల్పులు జరిపామని తెలిపారు.
ఫ్యూ డేస్ బ్యాక్ వాజేడులో కూడా ఇద్దరిని మావోయిస్టులు ఇన్ఫార్మర్ నెపంతో అమాయకుల్ని చంపడం జరిగింది. సో ఇలాంటి సిరీస్ ఆఫ్ అఫెన్స్ని మనము అరికట్టడానికి Mulugu police was conducting patrolling area in Eturunagaram Chelpaka area and all. అట్లా పాట్రోలింగ్ చేస్తున్నప్పుడు ఒక 10 to 12 members olive green యూనిఫామ్లో కనిపించారు. అలాగే immediately they started firing towards our police party. In spite of repeated appeals, మన పోలీస్ కంటిన్యూస్లీ అపీల్ చేసిన సరెండర్ అవ్వండి, వెపన్స్ వదిలేసి అని కూడా వాళ్ళు వినకుండా కంటిన్యూస్లీ ఫైర్ చేస్తూనే ఉన్నారు. సెల్ఫ్ డిఫెన్స్ కోసం మన పార్టీ కూడా ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫైరింగ్ జరిగింది. తర్వాత సెర్చ్ చేసిన తర్వాత ఒక 7 మెంబర్స్ చనిపోవడం తెలిసింది. So we appeal for all these CPM Maoist cadres, please surrender. మీకు గవర్నమెంట్ తరపు నుంచి రీహాబిలిటేటివ్ మెజర్స్ అన్నీ కూడా it will be provided. Surrender అయ్యి మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో ప్రశాంతంగా జీవించండి అని I'm appealing for all the Maoist cadre.
Maoist మృతదేహాల తరలింపులోనూ హైడ్రామా చోటు చేసుకుంది. తెల్లవారుజామున ఎన్కౌంటర్ జరిగినా రాత్రి 7 గంటల వరకు మృతదేహాల తరలింపు జరగలేదు. తొలుత ములుగు ఏరియా ఆసుపత్రికి మృతదేహాలను తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. ఫ్రీజర్లను సైతం సిద్ధం చేశారు. ఆఖరి నిమిషంలో రాత్రి 11:30 గంటల ప్రాంతంలో ఏటూరు నాగారం సామాజిక ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఇవాళ ఫోరెన్సిక్ వైద్యులు శవ పరీక్షలు నిర్వహించిన అనంతరం మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు.
నేటి నుంచి వారం రోజుల పాటు పీపుల్స్ గెరిల్లా ఆర్మీ వారోత్సవాలు జరుగుతాయని మావోయిస్టులు ముందే ప్రకటించగా దానికి ఒకరోజు ముందే ఈ ఘటన జరగడంతో మావోయిస్టులకు భారీ ఎదురుదెబ్బ తగిలినట్లయింది. ములుగు ఎన్కౌంటర్ ఘటనపై తెలంగాణ పౌర హక్కుల సంఘం నేతలు పలు సందేహాలు వెలిబుచ్చుతున్నారు. పోలీసులెవరికీ గాయాలు కాలేదని, అసలు ఎన్కౌంటర్ జరిగినట్లు లేదని, అన్నంలో విషం పెట్టి స్పృహ కోల్పోయిన తర్వాత చిత్రహింసలకు గురిచేసి కాల్చి చంపారని సంఘం నేతలు ఓ ప్రకటన విడుదల చేశారు. ఎన్కౌంటర్పై సిట్టింగ్ జడ్జీతో విచారణ జరిపించాలని, నిపుణులైన వైద్య బృందం పర్యవేక్షణలో వైద్య పరీక్షలు జరగాలని డిమాండ్ చేస్తున్నారు. ఘటనా స్థలం నుంచి ఆయుధాలు, కిట్ బ్యాగులు, మావోయిస్టు విప్లవ సాహిత్యాన్ని స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలిపారు.